డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు 117వ జయంత్యోత్సవాలు భాగంగా సంగారెడ్డి పట్టణంలో భారతదేశ చరిత్రలో ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకొని చిన్న హాస్టల్లో వండుకుంటూ హాస్టల్లో చిన్నతనంతో స్కూల్లో కాలేజీలో పోరాటం చేసుకుంటూ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పోరాటం చేసుకుంటూ ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా మన దేశానికి ఎన్నో సేవలు అందించిన గొప్ప మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. ఆయన దళిత జాతులకు అందరినీ ఏకం చేసుకుంటూ పేద ప్రజలకు ఎంతో మేలు చేశాడు. మన దేశం మీదకి పాకిస్తాన్లో ఉన్నప్పుడు, మన దేశంలో కలిసి ఉన్నప్పుడు బంగ్లాదేశ్కి సపోర్ట్గా ఉంటూ పాకిస్తాన్ను తరిమి కొట్టి దేశ కేంద్ర రక్షణ మంత్రిగా ఉన్న బాబు జగ్జీవన్ రామ్ పాకిస్తాన్ను పారదోలాడు. అట్లా కేంద్ర ప్రభుత్వానికి ఎంతో చేదోడు వాదాడుగా ఉంటూ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్.